మీకోసమే ఆగిరి ఎట్లనే నరేష్ బాబు.
అశోకన్న.
కాంగ్రెస్ పార్టీ జిందాబాద్. కాంగ్రెస్ పార్టీ జిందాబాద్.
రానే ఏం కాదు అన్న రానే భూషణ్ ఆడు రాగను ఒక్క నిమిషం.
సీఎం తిట్టడం ఏంది?
దాంతో పాటు చెప్పు లైవ్ లో చూపిస్తుండు కదా అన్న. ఫస్ట్ అది.
ఓకే.
నిన్న జరిగిన ప్రెస్ మీట్లో ఏదైతే మాజీ MLA చెన్నూరు నియోజకవర్గం మాజీ MLA బాల్క సుమన్ గారు గౌరవ సీఎం సీఎం రేవంత్ రెడ్డి గారి పైన అనుచిత వ్యాఖ్యలు చేయడంతో పాటు ఇవాళ JAGTIAL కాంగ్రెస్ పార్టీ నియోజకవర్గ పక్షాన ఈ కాంప్లైంట్ అతని మీద చేయడం జరిగింది. తక్షణమే అతన్ని మీద చర్యలు తీసుకోవాలని కాంగ్రెస్ పార్టీ పక్షాన తమకు విన్నవించుకుంటూ తొందరగా ఇక ముందు కూడా రాబోయే రోజులలో అలా నోరు జారకుండా ఉండాలని అతని మీద తొందరగా ఎఫ్ఐఆర్ పాలన శిక్షణ కింద నమోదు చేయాలని టౌన్ సిఐ గారిని కోరుకుంటున్నాను.
Station, police station.
నీకు తెలుసు. హలో.
JAGTIAL పట్టణ పోలీస్ స్టేషన్ లోపల మాజీ శాసనసభ్యులు, మాజీ పార్లమెంటు సభ్యులు బాల్క సుమన్ గారు ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారి పైన ఇష్టం వచ్చినట్టు అనుచిత వ్యాఖ్యలు చేసినందుకు దానికి నిరసనంగా పోలీస్ స్టేషన్ లోపల కేసు నమోదు చేయాలి వారిపైన, బాల్క సుమన్ గారి పైన అని చెప్పి సిఐ గారికి కాంగ్రెస్ పార్టీ పక్షాన, దళితుల పక్షాన మరియు కంప్లైంట్ ఇవ్వడం జరిగింది. బాల్క సుమన్ గారు ఒకసారి MLA గా, ఒకసారి ఎంపీగా రాజ్యాంగం, భారత రాజ్యాంగం లోపల అంబేద్కర్ గారు పొందుపరిచిన విధంగా శాసనం ద్వారా ఎన్నికై పార్లమెంట్ లోపల, అసెంబ్లీ లోపల ప్రమాణ స్వీకారం చేసి ఎవరికి ఎలాంటి ఇబ్బంది పెట్టనని చెప్పి రాజ్యాంగం మీద ప్రమాణం చేసి ప్రమాణం చేసిన బాల్క సుమన్ గారు ఇష్టం వచ్చినట్టు నోరు పారేసుకొని అంత పెద్ద హోదా ఉన్న ముఖ్యమంత్రి గారి పైన ఇంతవరకు స్వాతంత్రం వచ్చిన డెబ్బై సంవత్సరాల లోపల ఇలాంటి విషయాల లోపల ఎవరు ఇన్వాల్వ్ కాలేదు, ఇలాంటి పదాలు ఎవరు వాడలేదు. అందుకు ఆ చెడ పదాలు అని వాడినందుకు ఆయన పైన కేసు రాజ్యాంగ ప్రకారంగా, చట్టం ప్రకారంగా కేసు పెట్టాలని చెప్పి ఈరోజు కంప్లైంట్ ఇవ్వడం జరిగింది.
నిన్న జరిగిన ప్రెస్ మీట్లో టిఆర్ఎస్ మాజీ MLA మాజీ పార్లమెంటు సభ్యుడైనటువంటి బాల్క సుమన్ గారు గౌరవ సీఎం సీఎం రేవంత్ రెడ్డి గారి పైన అనుచిత వ్యాఖ్యలు అనుచిత వ్యాఖ్యలు చేసినటువంటి సందర్భంగా దానికి వ్యతిరేకంగా దాన్ని ఖండిస్తూ ఈరోజు JAGTIAL నియోజకవర్గం తరఫున కాంగ్రెస్ పార్టీ పక్షాన గౌరవ వన్ టౌన్ పోలీస్ స్టేషన్లో ఫిర్యాదు చేయడం జరిగింది. పార్ల మాజీ పార్లమెంటు సభ్యుడు మాజీ అసెంబ్లీ సభ్యుడైనటువంటి బాల్క సుమన్ గారు, నువ్వు బానిసై నీకు ఒక మత్తులు ఉన్నారు. మీరు ఎలాంటి మత్తు అంటే మోకాలు మోచేతు నీళ్లు తాకుంటూ ఒక బానిస మత్తులా మీరు ఉన్నారు కాబట్టి ఆ పదవికి విలువ ఇవ్వలేకపోతున్నారు. మీరు ఏదైతే ఏదైతే పెద్దపల్లి నియోజకవర్గంలో ఎంపీ వివేకస్వామి గారి వాళ్ళ కుటుంబాన్ని వాడుకొని అనుచిత వ్యాఖ్యలు చేసి వాళ్ళని అవగాహన పరిచి గతంలో నువ్వు ఎక్కడైతే MLA గా గెలిచి ఆడికెళ్ళి పార్లమెంట్ సభ్యుడు చెన్నూరుకి పోయినావో అదే కుటుంబం నిన్ను ఓడగొట్టింది. అలా అదే కుటుంబం నిన్ను ఓడగొట్టింది, అది జ్ఞాపకం పెట్టుకో. నీ అహంకారం దగ్గర పడ్డది, నీకు అహం మత్తులో ఉన్నావు. ఇకనైనా నోరు దగ్గర పెట్టుకొని ఒళ్ళు జాగ్రత్త పెట్టుకొని నువ్వు ఎంతవరకు మాట్లాడాలి. గతంలో నువ్వు శాసనసభ్యుగా పార్లమెంట్ సభ్యునిగా చేసిన చేసినటువంటి వ్యక్తివి కాబట్టి ఎంతవరకు మాట్లాడాలనే ఆలోచన లేదు. నువ్వు ఒక విద్యార్థి నాయకునివి కదా, నేను అడుగుతున్నా, ఒక దళిత నాయకునిగా దళిత సభ్యునిగా అడుగుతున్నా, విద్యార్థి నాయకునివి కదా నువ్వు. విద్యార్థులకు నువ్వు టీఆర్ఎస్ పార్టీలు ఉండి telangana రాష్ట్ర సమితి పదిహేనులు ఉన్నది, ఏ విద్యార్థి నాయకునికి నువ్వేం చేసినావు, ఏ రకంగా చేసినావు? నువ్వు చేసేది లేక నువ్వు పలచడానికి దళిత జాతిని వాడుకున్నావు నువ్వు. ఇవాళ సీఎం రేవంత్ రెడ్డి గారిని అంత పెద్దవాని అయినావా నువ్వు? నువ్వు పార్లమెంట్ సభ్యునివే కదా, మాజీ ఆ పార్లమెంట్ అసెంబ్లీ సభ్యునివే కదా, ఏం మాట్లాడాలని కనీసం ఆలోచన విధానం లేదా నీకు? జాగ్రత్త బాల్క సుమన్ గారు, ఇకనైనా నోరు జాగ్రత్త పెట్టుకొని మాట్లాడాలని చెప్పి కాంగ్రెస్ పార్టీ JAGTIAL నియోజకవర్గం నుంచి కోరుకుంటూ ఇవి తీవ్ర వ్యతిరేకంగా దీన్ని.
మాజీ పార్లమెంట్ సభ్యులు మరియు మాజీ MLA గారు బాల్క సుమన్ గారు రేవంత్ రెడ్డి మాట్లాడారు. దానికి ఈరోజు కం పోలీస్ స్టేషన్లో కంప్లైంట్ ఇవ్వడం జరిగింది. నిజంగా యువతకి ఆదర్శంగా ఉండాల్సిన ప్రజాప్రతినిధులు ఈరోజు ఇలా మాట్లాడడం అనేది యువతకు ఎంతో దారుణ పరిస్థితి. ఎందుకంటే ప్రతి ఒక్క ప్రజాస్వామ్యయుతంగా ఎన్నుకున్న వ్యక్తి పదేళ్ళు నువ్వు ప్రజాస్వామ్యంలో ఉన్నావు, అలాంటిది ఈరోజు అధికారం కోల్పోయామని ఆకాశతో మాట్లాడుతున్నట్టున్నావు. కాంగ్రెస్ పార్టీ అధికారంలోకి వచ్చిందని నీకు చూడబుద్ధిగాక మాట్లాడుతున్నట్టున్నావు. ఎందుకంటే కాంగ్రెస్ పార్టీ వచ్చిన సేవలు, అదేవిధంగా ఈ ఉన్న రెండు నెలల్లో చే ప్రజలకు ఏ విధంగా అయితే సేవలు చేస్తున్నారో ప్రజలందరూ కాంగ్రెస్ పార్టీకి మొగ్గు చూపుతున్నారు కాబట్టి మీ అందరు మీకు చూడలేకపోతున్నారు కావచ్చు. అది ఏది ఏ విధంగా అయినా కాంగ్రెస్ పార్టీ అనేది telangana ఇచ్చింది. telangana ఇచ్చినప్పుడు మీ పదేళ్లలో కానీ telangana కు ఏం చేయలేకపోయారు. కనీసం మీ ఫ్యా మీ కుటుంబాలకు చేసుకున్నారు తప్ప telangana వ్యక్తులకు కానీ telangana సామాన్యుల మానవులకు ఏమీ చేయలేకపోయారు. కాబట్టి ఇప్పుడు కాంగ్రెస్ పార్టీకి పట్టం కట్టింది, దాన్ని మీరు ఓర్చుకోవాలా, అదే తప్పదు. ఎందుకంటే మీరు చే అప్పుడే ఉండి మీ ప్రజలకు సేవ చేసినట్టయితే మీకే అధికారం వచ్చేది. అలాంటిది ఇప్పుడు ఓర్చుకోలేని మాటలు ఈరోజు మాట్లాడడం అనేది విరు విరుద్ధంగా ఉంది. నిజంగా కా ఒక ప్రజాస్వామ్యంగా ఎన్నుకున్న వ్యక్తులను ఇలా మాట్లాడడం అనేది బాధాకరము. ఫ్యూచర్లో ఏదైనా ఎవరి గురించి అయినా మాట్లాడితే ఊరుకునేది లేదు. కాంగ్రెస్ పార్టీ అనేది ప్ర ప్రతి ఒక్క వ్యక్తి ప్రజాస్వామ్యంగా ఎన్నుకున్నారు. అలాంటి వ్యక్తిని రేవంత్ రెడ్డి గారిని ఇప్పుడు సీఎంని ఇలా మాట్లాడడము కాంగ్రెస్ పార్టీ నుంచి ఖండిస్తున్నాము. అదేవిధంగా మరోసారి మాట్లాడితే ఊరుకునే లేదని హెచ్చరిస్తున్నాము.
Congress party, Congress party.